హాయ్ అండి, నమస్తే, welcome to Mana Inti Panta.
హాయ్.
నేను మానుకొండ జ్యోతి గారి ఇంటికి వచ్చాను. చాలా ప్లాంట్స్ ఉన్నాయి, వాటిని మీకు పరిచయం చేస్తాను. నమస్తే జ్యోతి గారు.
సరే.
చూద్దాం.
ఇది రావి బోన్సాయ్.
బోన్సాయిలో రావి,
ఇది రావి బోన్సాయి.
రావి.
ఇది రాగి, ఇది జువ్వి, ఇది మర్రి, ఇది రావి.
జువ్వి. మర్రి. రావేనండి.
చూడండి, మర్రి వృక్షం ఎంత ఉంటుంది.
రావిలో పెద్దది అన్నట్టు ఇది.
ఇంకా ఎప్పటికప్పుడు కొంచెం మట్టి పోస్తుంటే.
అది ఆకు చిన్న రకం అండి, ఇదేం పెద్ద రకం.
పెద్ద రకం.
నాలుగు నాలుగు రకాలు.
ఈ పింక్ కలర్ లోటస్ పండేనా ఇది, లేకపోతే అన్నీ ఉంటాయి?
పింక్ ఉందండి, ఇందులో ఎల్లో ఉంది.
పింక్ అండ్ ఎల్లోనా?
కాకపోతే అంతా మిక్సింగ్ అయిపోయినాయి.
ఇక్కడ అబ్బా టమాటోస్ చాలా బాగున్నాయిగా మేడం.
ఇదిగోండి పండుతున్నాయి.
అబ్బో అబ్బో ఎంత చక్కగా ఉన్నాయి అసలు. ఇన్ని గుత్తులా?
క్రీపర్ టమాటా అటుది వచ్చింది, ఇటుది అయిపోయింది ఇక.
ఇది విత్తనాలు కట్టారా మేడం?
చేసాం.
ఇది వేరే వెరైటీ అనుకుంటా అసలు నేను ఇంతవరకు.
ఈ క్రీపర్ టమాటా, క్రీపర్ టమాటా.
Creeper tomato.
దీనిలో ఒక వెరైటీ మీకు ఇస్తాను, నేను గిరిజనుల దగ్గర నుంచి సేకరించాను.
ఇది కూడా బాగుంది.
ఏంటి?
నమస్తే సార్.
అవునా?
చెన్నూరు.
పక్కన ఆ తోటలో మీకు ఇస్తా.
ఏదండి అడవి మామిడి?
ఒకటే
ఇక్కడ అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టారా మేడం?
అన్ని ఫ్రూట్ ప్లాంట్స్.
మామిడి ఆకుకి దీనికి అసలు లేదుగా, కంపారిజన్ లేదు కదా.
అన్ని తెచ్చాకని ఒకటి
లేదు కానీ ఏం కాస్తుంది అనుకుంటా.
దీనికన్నా ఇంకొంచెం 365 days. ఎంతవరకు వచ్చింది పని?
అవుతాండి. ఒక స్లాబ్ పడ్డదండి. ఫామ్ హౌస్ ఏమో, గార్డెన్ ఏమో రేకులు.
ఇది నా దగ్గర కొంచెం ఇంకొంచెం ఉంటుంది.
సంపండి.
సంపండి సంపండి.
సింహాచలం సంపంగి. ఓకే.
సింహాచలంలో రెండు ఉన్నాయండి, ఒకటి పెద్దది ఉంది, చెట్టు వేరే.
పండుగ కూడా ఉన్నాయి.
ఆనపకాయలు ఒకటి బుష్ ఒకటి వచ్చింది. ఇవేగా అప్పుడు అన్నారు ఇది కొట్టుకోవటం అన్నారు.
డార్క్ అండి.
ఒక
ఇది అదే కదా, అలాగే
అదే అదే మొత్తం మొక్కలు వస్తున్నాయి.
వంగ.
ఇదేమో కమలా నిమ్మ అండి.
ఇదే
ఈ లైన్ లైన్ కమలా నిమ్మ.
ఆహా,
వీటిలో కూడా ఒకటి ఏదో పొడుకు వస్తుందండి ఒకటి.
ఏది స్వీట్ లైన్
వీటిలో
ఎవరు మేడం పంపించింది? సరోజ.
అదే మన సరోజ గారు పంపించారు.
ఆహా.
బాగా కాసినాయి, బాగా కాసినాయి.
చెర్రీ.
అయిపోవచ్చు, నీకు తీసేయాలి.
అవునవును, ఎండిపో.
ఈ రెండు గ్రోత్ ప్రమోటర్స్.
అటు అవతల ఇంకోటి.
ఆకును ఏం చేస్తారంటే బెల్లం వేసేసి 12 రోజులు.
మేడం ఇక్కడ దొండకాయలు కూడా భలే కాసాయిగా చాలా.
ఓ బాగా కాస్తాయి.
ఏది మొన్నటియేనా?
మొన్న మనం
పెన్సిల్ దొండ.
హ్మ్.
ఇది పెన్సిల్ దొండ.
పెన్సిల్ దొండ అంటే అది భలే చిన్నగా
అగో ఇది.
ఇది
ఇగో
ఉంది కదా!
మామూలుదండి.
ఇది పెన్సిల్ దొండ.
ఇది కూడా మా పెన్సిల్దేనండి.
ఆహా!
ఇది పెన్సిల్ దొండ. ఇది మామూలే అంత
ఇది మామూలు.
పెన్సిల్ దొండ.
తెలుస్తుందండి, తెలుస్తుంది.
కాయలో డిఫరెన్స్ తెలుస్తుంది.
ఇదేమో మామూలు దొండ.
ఆగండి ఆగండి, ఇటు పెట్టండి, దాన్ని ఇటు పెట్టండి.
ఇది బాలాజీ నిమ్మ. ఇది
హ్మ్.
ఇట్లా ఇట్లా తీయండి, ఇప్పుడు బాగుంటుంది.
హ్మ్.
కొయ్యండి ఇంకా.
గ్రీనిష్ కాదు కాదులేండి, ఫోటో తీయటం కోసం.
వద్దొద్దులే.
ఇది బాలాజీ నిమ్మ. అది కేజీ.
డిఫరెన్స్ ఏంటి జ్యోతి గారు బాలాజీ నిమ్మ అంటే?
బాలాజీ నిమ్మ అంటే ఇక 365 డేస్ కాస్తుంది, ఎప్పుడు ఉంటాయి.
ఎప్పుడు ఉంటుంది.
ఆహాహా!
తక్కువ, సీడ్లెస్.
ఓకే.
సీడ్స్ చాలా తక్కువ ఉంటాయి, ఒకటి రెండు ఉంటాయి,
సీడ్ తక్కువ, ఒక మ్యాక్సిమం ఒకటి, అంతకుమించి.
ఆ!
మా ఇంట్లో
అంతేనా?
ఒకటి రెండే.
5 చెట్లు ఉన్నాయి.
ఓహో!
5 చెట్లలో ఆ రసం బాగుంటుందండి.
హుహు.
ఈ మూడు చెట్లు కిలో జామ అంటారు, ఉంటాయి.
అవును.
ఇంగో ఇప్పుడు పూత మీద ఉంది, పూత మీద ఉంది.
నిజంగానే చూస్తుంటే గూడా ఇదిగోండి కాయ గూడా పిందే ఇంత పెద్దగుంది కదా!
అది పిందె, ఇది పూత.
ఓహ్! పూతొస్తుంది ఇప్పుడు మంచిగా.
ఇది యాపిల్ బేర్.
Apple bear. నేను గ్రీన్ యాపిల్ బేర్ చూసా.
రెడ్ రెడ్ ఇక్కడ సత్తు మనోళ్ళే పెట్టారు
ఇది రెడ్ టొమాటోగా.
రెడ్.
రెడ్.
ఏది? చెరిటం.
చెట్టు.
ఇది యాపిల్ బేర్, ఇది కూడా రెడ్డే.
హ్మ్. అదే అదే తీసి.
అది
నిమ్మ కమలా నిమ్మేనండి అవన్నీ. ఆ పెద్ద నిమ్మ ఇదే, అది మామూలు నిమ్మే, ఇది బాలాజీ నిమ్మగా, ఇవన్నీ కమలా నిమ్మలే.
మేడం గారు ఎప్పుడన్నా వేస్తే ప్రూనింగ్ చేస్తారు.
ఇక అదేమో సీడ్లెస్ నేరేడు, సీడ్లెస్ నేరేడు అండి. ఇది యాపిల్.
ఆహా! అవును. మొన్నొచ్చినాయి కదా యాపిల్స్.
మొన్న
అది సీడ్లెస్ నేరేడు.
బనానా అండి.
ఇది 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 ఎత్తు పెరగదు, ఎత్తు పెరగదు.
డ్వార్ఫ్ బనానా.
ఎత్తు ప్లస్ ఏంటంటే గెల పైకి వస్తుంది.
గెల కూడా ఆకులోనే ఉంటుంది, ఆకులోనే ఉంటుంది.
పైకి పోతుందా?
పైకి వస్తుంది అండి, పైకి ఇట్లా వచ్చేస్తుంది.
ఓహ్!
నాకు మాత్రం ఈ ఒక పిల్ల కొంచెం
ఆహాహా!
అన్నీ కలిసినాయి.
కొంచెం టైం పట్టేటట్టుంది.
ఓకే. ఓకే. బూడిద గుమ్మడి కూడా భలేగుందిగా మేడం.
ఓ
విత్తనం సాధించిన మన ఇంట్లో, మన ఇంట్లోనే.
ఇదేం బత్తాయి, అన్నీ కొత్తగా పెట్టారు.
హుహు.
ఇదిగోండి కరెక్ట్ కేజీ. ఇది ఒక చెట్టు ఇక నా దగ్గర నేను సర్వే కాదు.
రెడ్ బచ్చలి. బావుంది. ఇవి సీడ్సా జ్యోతి గారు?
ఇదిగోండి
ఇదేమో
రౌండ్ ఉన్నాయి నా దగ్గర మరి.
కరెక్ట్ కరెక్ట్. ఇది కొంచెం ఎత్తు పెరుగుతుంది.
కాదు, ఆ మొక్క ఈ మొక్క అని లేకుండా అన్నీ పెట్టారు.
ఇది పొలంలో అయింది, పొలంలో అయింది. ఇది ఎత్తు పెరుగుతుంది.
ఆహా!
ఇది కమల.
హుహు. చెర్రీ కూడా పెద్దగా అవుతుంది కదా మేడం?
పెద్దగా అవుతుంది కానీ ప్రూనింగ్ చేస్తాం.
హుహు. అలహాబాద్ జామ. ఓకే. ఓకే. అది?
మల్బరీ అండి,
Okay. Red water apple.
water Apple అండి.
ఓకే.
అది మల్బరీ కదా?
మల్బరీ.
ఇది మామూలు నిమ్మేనా మేడం?
కమలా నిమ్మేనండి ఇవన్నీ.
కమలా.
మా బాబుకి ఇష్టం అందుకని.
మల్బరీలో రెడ్డే కదా.
కమలా నిమ్మ అంటే ఈ టేస్ట్ ఎలా ఉంటుంది?
ఆరెంజ్ ఫ్లేవర్ ఏమో ఆరెంజ్ ఫ్లేవర్ వస్తుంది.
నిమ్మ.
ఓన్లీ షర్బత్కి పనికి వస్తుంది.
ఆహాహా!
ఇది మంచి వెరైటీ అండి.
బాగుంది.
ఇక్కడ అక్కడ ఉన్నది మల్లె చెట్ల మధ్యలో ఉంది చూడండి, అది ఇది బ్లూబెర్రీ.
ఏది మేడం? బ్లూబెర్రీ? ఆ! ఆ! ఓహో! బ్లూబెర్రీ చాలా బాగుంటాయి.
ఏం మరి మన వెదర్ కాస్తాయో లేదో కానీ
కాస్తాయేమోనండి. ఇప్పుడు అన్నీ కాస్తూనే ఉన్నాయి. అన్ని వెరైటీలు కూడా.
ఈ తీగల పని కూడా అయిపోయింది.
ఆ! ఇవి.
కాకపోతే ఒకటి రెండు ఉన్నాయి, ఎందుకు తీసేయడం అని
వస్తాయి వస్తాయిలేండి, వస్తాయి.
<laughs>
తీయలే.
మొన్న
ఇయ్యేంటి మేడం?
నిత్య మళ్ళీ వేరు
అది కదా
ఇవేం చెట్లు?
చింత చెట్లు అండి,
చింతండి.
చింత?
చిగురు కోసం పెట్టాము.
స్వీట్ స్వీట్
స్వీట్ది కాదండి, మామూలుగా చిగురు కోసం.
ఎప్పుడు వస్తుంది చిగురు కదా? కట్ చేస్తూ ఉంటే.
నేను ఇక 15 డేస్కి ఒకసారి చూస్తూ ఉంటాను.
బాగుంది. ఈ ఐడియా బాగుంది.
ఇప్పుడే కొద్దిగా చెట్టు పెరగాలని ఉంచా,
ప్రూనింగ్ చేస్తే
అవును.
కొంచెం మొదలు పెరుగుతుంది.
బాగుంది ఐడియా. మనం అంటే మామూలు ఊళ్ళల్లో అయితే ఎప్పుడో ఒకసారి తింటాం కానీ మనం ఇదైతే 365 రోజులు చిగురు తినొచ్చు.
అవునవును అవునవును.
సీడ్స్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ కావడానికి ముందు కొంచెం టైం ఉందండి. సో జ్యోతి గారి గార్డెన్ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ చూసి వచ్చేసాము. ఇలా సెట్ చేశారు. ప్రతి ఒక్కళ్ళకి ఎన్ని కావాలో ముందే మెసేజ్ పెట్టమన్నారు.
లైట్
ఎవరికి వాళ్ళకి పేర్లు రాసేసి రెడీగా పెట్టారనమాట.
మీరు కూడా ఒక్క నిమిషం కూర్చోండి.
బిఫోర్ డేనే కొంతమంది వాలంటీర్స్ వచ్చేసి ఇలా ప్యాక్ చేసేసి శ్రీనివాస్ గారి వాళ్ళ ఇంట్లో ఇలా ప్యాక్ చేసి అన్నీ రెడీగా పెడతారనమాట. ఈ సీడ్స్ డిస్ట్రిబ్యూషన్ కానీ ప్లాంట్స్ డిస్ట్రిబ్యూషన్ కానీ అంతా ఒక పండగ వాతావరణంలాగా ఉంటుందండి.
ఆల్రెడీ వీడియో ఆన్ అయింది, వీడియో ఆన్ అయింది.
చాలా ఆనందంగా ఉంటారు అందరూ, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట.
ఎక్స్పర్ట్ శ్రీ రాంబాబు గారు విలువైన సలహాలు, సూచనలు అందజేశారు.
ఎందుకంటే అందరికీ అందరికీ అవసరం అన్నమాట.
మీ పేరు?
ఈ సమావేశం జ్యోతి గారి ఇంట్లో ఏర్పాటు చేయడం అనేటటువంటిది జరిగింది. ఈ సమావేశానికి ముఖ్యంగా సీడ్స్ ఎండాకాలంలో వేసుకోవడానికి వీలుగా ఉండేటటువంటి విత్తనాలని మన సభ్యులకి దాదాపు శ్రీనివాస్ 12 రకాలేం పెట్టాడు. ఏ విత్తనం ఎవరికి కావాలనేది ప్యాకింగ్ కూడా చక్కగా చేశాడు. దాన్ని చక్కగా ఉపయోగించుకొని మీ యొక్క మిద్దె తోటల్లో ఇప్పటికే గ్రో బ్యాగ్స్, తర్వాత ఎరువులు, దానికి సంబంధించినవి కూడా మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకుని ఉండి ఉంటారు. ఇది పోగానే సాయంత్రం పూట విత్తనాలని కొంచెం గోమూత్రం ఉంటే గోమూత్రంలో దాన్ని ప్యూరిఫికేషన్ చేసి వేస్తే మొలక శాతం బాగుంటుంది. లేదు అనుకుంటే పాలు, ఏ పాలైనా ఆవు పాలు దొరికితే శ్రేష్టం. అవి దొరకపోయినా ప్యాకెట్ పాలు కానీ ఇవైనా పాలల్లో ఒక్క గంట సేపు మాత్రం ఉంచండి.
పచ్చి అండి, కాచి పచ్చి.
పచ్చి కాసినాయి కదండి, పచ్చి వాటిలో ఉంచేసి ఆ విత్తనాలని మళ్ళీ తీసి ఆరబెట్టండి ఒక అర్ధగంట సేపు నీడనే, ఎండలో వద్దు.
ఇక అప్పుడు మీరు నాటేసుకోండి. దానివల్ల ఏంటంటే మొక్క యొక్క జర్మినేషన్ అనేది బాగుంటుంది. అందుకని ఎందుకంటే ఎండాకాలం కాబట్టి మనకి వెంటనే శత్రువులు వస్తుంటాయి, చీమలు. ఆ చీమల నుంచి వాటి నుంచి రక్షణగా ఉండాలి కాబట్టి మనం ఆ చీమలను కూడా మనం కాపాడుకోవడానికి కొంచెం పసుపు చల్లండి. దాంట్లో పసుపు చల్లితే కొంచెం చీమలకి ఎగటగా ఉంటుంది. తర్వాత యాప పిండి ఒకటి వేస్తాం కాబట్టి యాప పిండి కూడా కొంచెం చీమలు వెనకడుగేయడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఆ జాగ్రత్తలు తీసుకుంటే మనకి వేసినటువంటి విత్తనం మొలక వచ్చేటప్పటికి కూడా పెద్ద మొక్కలకి అయితే ఏం కాదు, కానీ చిన్న మొక్కలు, మిరప లాంటి చిన్న మొక్కలు ఏదైతే ఉంటాయో ఆ చిన్న శంకులు వస్తూ ఉంటాయి. ఆ శంకులు వచ్చి పాడు చేసి మనం సాయంత్రం పూటకి రేపు పొద్దున మంచి మొక్కను చూస్తామని అనుకుంటాం, తెల్లారిపాటికల్లా మొక్క కనపడదు మనకి. అందుకని మనం ఎక్కడెక్కడి నుంచో సేకరించి, ఎందుకంటే మనం ఇచ్చే తక్కువ విత్తనాలు 5 విత్తనాలు 10 విత్తనాలు ఉంటాయి. అందుకని ఆ మొక్క మొలిసేసరికి మనకి చాలా సంతోషం వేస్తుంది. అది ఆ చిన్న పురుగు కొట్టేసరికి అసలు ఏదో కోల్పోయాం అనేటువంటి పరిస్థితులకు వస్తాం. అందుకని కొంచెం మొలక వచ్చి 2-3 ఆకులు వచ్చిన దాకా జాగ్రత్తగా మనం కాపాడుకున్నట్టయితే ఇక తర్వాత ఏం చేయలేదు. ఎటు కూడా అది దానికి చాలా రుచిగా ఉంటుంది కాబట్టి ఆ మొక్కను కొట్టేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందుకని మనం ఆ మొక్క విత్తనంలోంచి బయటకు వచ్చి ఆ వంకర నుంచి పైకి ఇట్లా వేసే టైంలోనే మనం కాపాడుకోవాలి. అది కనుక ఆ స్టేజ్ దాటింది అనుకోండి, 2 రోజులు దాటితే దాని జోలికి రాదు ఇక. అందుకని అప్పుడు నిర్లక్ష్యం చేయొద్దు మనం. తర్వాత నిన్న కొంతమంది మిత్రులు, ఇప్పుడు డాక్టర్ గారు ఎవరు అడిగారు అనుకుంటా, నిర్మల్ గారు ఏమో, దోశ వేసే గుణం దానికి లక్షణం ఉంటుంది. తర్వాత విత్తనాలు వేసేటప్పుడు మీరు ఎక్కువగా వంటింట్లో ఉండేటువంటి వ్యర్థమే, ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్స్ తెస్తూ ఉంటారు. ఆ కార్నర్లో కట్ చేసిన తర్వాత దాన్ని మంచిగా కట్ చేయండి, దాన్ని కొంచెం ఆ సోప్ వాటర్లో ఇచ్చేసి ఆ మొక్కలు మొలిసిన తర్వాత దాన్ని ఆ చిన్న రంధ్రం ఒకటి పెట్టేసి మల్చింగ్ చేసుకోండి. ఎండాకాలం ఏంటంటే అది 2 రకాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి ఏంటంటే ఆ యొక్క ఎండ పడ్డప్పుడు ఆ పేపర్ మీద పడ్డటువంటి దాని రేస్ పైకి కొడతా ఉంటాయి. కొడుతున్నప్పుడు పెస్ట్ని కొంత నిరోధించే అవకాశం ఉంటుంది. 2 తేమని ఆపేటటువంటి అవకాశం, 2 రకాల అవకాశం. ఈ విధానాన్ని నేను ఎక్కువగా చర్ల భద్రాచలం ఉంటున్నాను కాబట్టి అక్కడ రైతులు మిరప తోటలకు వేసిన తర్వాత నేను ప్రత్యేకంగా ఆ మిరప తోటలను చూడటానికి కోసం దాదాపు నేను 10-15 సార్లు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వాళ్ళు మనకి మెరుపులాగా ఉండేటువంటి కాగితాన్ని వేస్తున్నారు. అసలు దీనివల్ల ఉపయోగం ఏంటంటే మొక్క నాటిన దగ్గర నుంచి వెళ్ళాను. మొక్క నాటిన తర్వాత వారానికి ఒకసారి దీంట్లో మార్పులు ఏంటి అని గమనిద్దామని వెళ్తే వాళ్ళు చాలా మార్పులను నేను గమనించాను. ఏంటంటే ఆ మల్చింగ్ పేపరు మీద ఉన్నటువంటి ఎండ రేస్ కొట్టడం వల్ల ఆకు అడుగు భాగానికి మనకు పెస్ట్, ఈ సకింగ్ పెస్ట్ అన్నీ వస్తూ ఉంటాయి. ఈ కాగితం మీద నుంచి వాటర్ రేస్ ఏదైతే ఉన్నాయో దానికి మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతుంది. ఆ రిఫ్లెక్ట్ అయినప్పుడు మనం ఏ మందు కొట్టినా లేకపోయినా ఈ వేడికి అసలు ఒళ్ళంతా మంటలు పుట్టిపోతాయి.
అందుకని అది బెస్ట్ ఉపయోగం మనకి. అందుకని ఎండాకాలం రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి నిమ్ము నాపడానికి పనికొద్ది, రెండోది పెస్ట్ని కంట్రోల్ చేయడానికి పనికొద్ది. ఎండాకాలం కాదు, ఏ కాలం కూడా వేసుకోవచ్చు. ఫస్ట్లో అయితే మాత్రం మన కుండీలో 3 మొక్కలు వేయాలనుకుంటే మూడు రంధ్రాలు చేసాను. 3 రంధ్రాల్లో మొక్కలు నాటుకోవచ్చు. అది ఒకటి. మొక్కలు నాటిన తర్వాత దాన్ని ఆ గుండ్రంగా ముంచేసుకొని ఆ మొక్కకి పోయేటటువంటి ప్లేస్కి మనం కట్ చేసి దాంట్లో వేసి మూడేపులు 3 రాళ్ళు పెట్టేసేయండి, పైకి లేకుండా.
చేసుకు వెళ్ళే విధంగా.
ఆ నీళ్ళు ఆ హోల్స్ నుంచి వెళ్ళిపోతాయి, మనకి ఇబ్బంది లేదు. అది ఒక 7 రోజుల వరకు కూడా మొక్కని చనిపోకుండా గ్రీనిష్గా ఉండేటట్టు 9 రకాల సీడ్ అనేటువంటిది మన సభ్యులకి ఇచ్చిన తర్వాత వాళ్ళు సేకరించినవి కానీ, వాళ్ళ ఎక్కడైనా ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానివ్వండి, మనం ఇచ్చినటువంటి గార్డెన్లో కానీ, వాళ్ళు ఆల్రెడీ గార్డెన్లో తయారు చేసుకున్నటువంటి విత్తనాలు మన సీడ్ బ్యాంక్కి అత్యధిక సంఖ్యలో ఇచ్చేటటువంటి దాతలు ఉన్నారు. మన గ్రూప్ ఖమ్మం జిల్లా వరకు ఒక గ్రూప్ అనేటటువంటి అయిపోయింది 400. తర్వాత రెండో గ్రూప్ కూడా అతి త్వరలో దాటపోయి మూడో గ్రూప్ను తయారు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు మనోళ్ళు. అంత యాక్టివ్గా పనిచేసేటటువంటి ఉంటున్నాం. అది దాదాపు 200కు దాటాలి వచ్చే సంవత్సరానికి అనుకుంటున్నా. తర్వాత నేను ఎట్లాగో భద్రాచలం, చర్ల, వెంకటాపురం ఏరియాలో తిరుగుతున్నా కాబట్టి రేరెస్ట్ వెరైటీల్ని గిరిజనుల దగ్గర నుంచి సేకరిస్తున్నాను. అవి కూడా సరోజిని గారు, శ్రీనివాస్ గారు మన ఖమ్మం వాసే అడ్వకేట్ గారు. వారు మన ఖమ్మం అంటే మనం కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటాం. ఆ కొత్త నిర్ణయాన్ని మిగిలినటువంటి గ్రూపులు కూడా విస్తరిస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు కూడా దాని గుర్తింపు అనేటటువంటిది ఉంటే ఆ గుర్తింపు కొంచెం కొత్తగా వచ్చే వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. తర్వాత మనకు కూడా ఫలానా శ్రీనివాసు, ఫలానా కైసర్ బేగం గారు అవార్డు తీసుకున్నారు, వాళ్ళ తోట బాగుంది కాబట్టి మనకి అవార్డు వచ్చింది, వాళ్ళలాగా మనం కూడా డెవలప్ చేసుకోవాలనేటువంటి ఆలోచన వస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం నేను తోటను పెంచాలి, ఆ తోటను పెంచిన దానివల్ల నేను ఈ అవార్డు పొందాను, ఆ పొందినటువంటి ఫలితాన్ని మన తోటి నేను కూడా అదే స్థాయిలో పెంచాలనేటువంటి ఆలోచన వస్తుంది. దాని తర్వాత పెంచినందువల్ల 10 మందిని వాళ్ళ గార్డెన్ మీట్స్ అనేది అరేంజ్ చేసుకొని అనుభవాలు, దాంట్లో వాళ్ళు ఏ మిశ్రమాలు వాడారు, ఎలాంటి మరి విత్తనాలు వాడారు, నివారణ చర్యలు ఏంటి, అవన్నీ కూడా వారి యొక్క మాటల్లో వింటే మనకి కూడా స్ఫూర్తి ఉంటుంది. మనం పొందేటటువంటి ఎక్కడైతే డ్రాబ్యాక్స్ ఉంటాయో ఆ డ్రాబ్యాక్స్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అందుకనే మన CTG Khammam group నుంచి అత్యధిక సంఖ్యలో దాన్ని సెలెక్ట్ అయ్యి వెంకయ్య నాయుడు గారి చేతుల మీదుగా ఆ అవార్డుని తీసుకోవాలని చెప్పేసి నా కోరిక. దాంట్లో మీరుంటారు, మనందరం ఉంటామని చెప్పేసి, మన ఖమ్మం జిల్లా నుంచి ఉంటారని చెప్పేసి నా యొక్క ప్రధాన అవార్డు కూడా దాన్ని రెడ్డి గారి అవార్డును పొందారు.
Claps claps claps.
వారికి సభాముఖంగా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు.
అది నాకొక్కడికి వచ్చింది కాదు, మనందరికి వచ్చింది. ఎందుకంటే సరోజిని గారు, జ్యోతి గారు, ఎందుకంటే నా ఒక్కడి వల్ల ఏం అవ్వదు. సిటీజీ అంటే ఏం కాదు, మీరు అలాగే ఉండాలి. మెయిన్ రాంబాబు గారి సపోర్ట్ అంతే. అంతే, ఎందుకంటే వాళ్ళు లేకుండా మనం ఏది కాదు.
తర్వాత నేను ఆ రోజు వెళ్దాం అనుకుని కొన్ని అనివార్య కారణాలు వెళ్ళలేకపోయినా అక్కడ వీడియోలు తీసినటువంటి అక్కడ లతా కృష్ణమూర్తి గారు అని గుంటూరు నుంచి ఆమె గారు ఒక 4 ఎపిసోడ్లు రాశారు. అది శ్రీనివాసు పెట్టారు. శ్రీనివాసు, నీ గురించి బయట వ్యక్తులు, బయట గార్డెనర్స్ ఎలా వాళ్ళు ఇన్స్పిరేషన్ తీసుకున్నారు, ఈ వీడియో నువ్వు వాడు రాసినటువంటి మ్యాటర్ని నువ్వు కూడా దాదాపు ఒక 4 ఎపిసోడ్లకు రాశాడు. అది శ్రీనివాసుకు పెడితే సార్ నాకు వచ్చిందా, బయట వాళ్ళు ఇట్లా అభిప్రాయం ఉందా సార్, బయట వాళ్ళు మనం ఇప్పుడు బావిలో కప్ప అనుకుంటున్నాం, ఈ ప్రపంచం నాకు ఇదే, బయటకు వచ్చి చూస్తున్నది ఇంత ప్రపంచం ఉంటున్నారు. అందుకనే మనం శ్రీనివాస్కి ఏంటంటే ఒకవైపు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఇంటి వరకే కాకుండా మన వరకే కాకుండా బయట ప్రపంచంలోకి వెళ్ళిన తర్వాత శ్రీనివాస్ గురించి తెలుసుకునేటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. హార్టీ కంగ్రాచులేషన్స్ శ్రీనివాస్. ఇలాంటి అవార్డు శ్రీనివాస్ ఇంకా పొందాలని చెప్పేసి మన మిత్రుల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఈ స్ఫూర్తిని తీసుకొని వచ్చే సంవత్సరానికి దాదాపు 10 రకాల అవార్డులు ఇస్తున్నారు.
మనందరం, మీరు ఒక్కటి కాదు, మనందరం.
10 రకాల అవార్డులు మన సిటీజీ ఖమ్మం నుంచి పొందాలని చెప్పేసి నా ప్రధానమైనటువంటి కోరిక. దాంట్లో అది ఎలా పొందాలి అనేటువంటి దాంట్లో బ్యాక్ బోన్ నేనుంటాను, వెనక మీకు ఎలా చేసుకోవాలనేటువంటి సపోర్ట్ నేను ఇస్తాను. మీరు ఎక్కడ అధైర్యపడాల్సిన అవసరం లేదు. మనం అందరం ఖమ్మం జిల్లా నుంచి ఎక్కువ అవార్డు పొందడానికి దానికి నేను ఈ పొందినటువంటి ఇద్దరు సపోర్ట్ ఉంటుంది. వాళ్ళందరి సపోర్ట్తో మంచి మంచి అవార్డ్స్ పొందాలని చెప్పేసి మన సిటీజీ ఆశ.
ఇవ్వడంతో అయిపోయిందా? మీరు మంచి పాఠాలు చెప్పాలి నెక్స్ట్. మాకు తీసుకోవడం కాదు.
రైతు నేస్తం రఘోత్తమ రెడ్డి గారు పొందినటువంటి శుభ సందర్భంలో అక్కడ పొందినటువంటి అనుభూతుల్ని, అక్కడ రకరకాల గార్డెనర్స్ వచ్చి ఉంటారు. మన శ్రీనివాస్ గార్డెన్ కంటే కూడా సరిసమానంగా ఉండొచ్చు, ఇంకా ఎక్కువ స్థాయిలో సందర్భంలో ఆయన కలిగినటువంటి అనుభూతుల్ని తన మాటల్లో మన ఎదురుగా ఉన్నటువంటి సభ్యులకి తెలియజేస్తే వాళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందు ముందు వారికి కూడా స్ఫూర్తిగా ఉంటుంది అనేటువంటిది నా కోరిక. వారి యొక్క భావాలను తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరుగా thanks అండి. మనకు ఇక్కడ ఈరోజు ఈ డిస్ట్రిబ్యూషన్కి జ్యోతి గారు మనకు ప్లాట్ఫామ్ కల్పించారు. అయితే ఫస్ట్ మనం స్టార్ట్ చేసుకునే ముందు మనందరం ఇక్కడ ఎలా కలిసాము, ఎందుకు కలిసాము, ఎందుకంటే ఎవరి లైఫ్ స్టైల్స్ వాళ్ళవి, ఎవరి ప్లేసెస్ వాళ్ళవి, బట్ మనందరం ఇక్కడ ఒక చోట మీట్ అయ్యాము అంటే దానికి స్పెషల్ కారణం అయితే మన సిటీజీనే. మనకి ఇలాంటి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి ఇచ్చిన మన శ్రీనివాస్ నరసరావు గారు మన ఫౌండర్. ఎందుకంటే ఆయన లేకుండా అండ్ ఆయన సపోర్ట్ లేకుండా మనందరం ఇక్కడ కలవమనే చెప్పొచ్చు. ఈ రోజు ఇంత పేరు ఇప్పుడు నా గురించి చాలా చెప్పారు, దానికి అంత పేరు నేను అర్హత ఉందా లేదా నాకైతే తెలీదు, కానీ అది ఇచ్చింది అయితే మాత్రం డెఫినెట్గా సిటీజీనే. దానికి ఫస్ట్ thanks చెప్పుకోవాల్సింది హర్కర్ గారికి. అండ్ మనందరం ఇక్కడ కలిసి ఒక ఫ్యామిలీ లాగా డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటున్నాం, ఇక్కడ కలుస్తున్నాం అంటే అది సరోజ గారి సపోర్ట్ కూడా అది మామూలుగా ఉండదని చెప్పొచ్చు. సో మనం ఫస్ట్ మనందరం స్పెషల్గా చెప్పుకోవాల్సింది అయితే సరోజ గారికి అండ్ శ్రీనివాస్ హర్కర్ గారికి అండి. నెక్స్ట్ మన ఖమ్మం సిటీజీ దగ్గరికి వచ్చేసరికల్లా ఖమ్మం సిటీజీ మనకి 2022 ఆగస్ట్ 3 స్టార్ట్ అయింది. సో అది స్టార్ట్ అయిన తర్వాత ఆ సర్వీసెస్ ఇంకొంచెం మెరుగ్గా ఎలా చూసుకోవాలి, ఎలా ఇంకొంచెం సర్వీస్ మన మెంబర్స్కి ఎలా కల్పించవచ్చు అనే దాంతో మనకి ఫస్ట్ మన అడ్మిన్స్ అని చూసుకుంటే మన జ్యోతి గారు కావచ్చు, మన సరోజిని గారు కావచ్చు, నెక్స్ట్ శారదా గారు, భవానీ గారు, కైసర్ గారు. ఏంటంటే ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి స్కోప్ వాళ్ళది, ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రూప్ డెవలప్మెంట్కి చాలా సర్వీస్ చేస్తున్నారండి. ఇక్కడ ఎవ్వరు ఎక్కువ కాదు, ఎవ్వరు తక్కువ కాదు, అందరం కలిస్తేనే ఈ గ్రూపు. సో మనం ఎలా ఆర్గానిక్గా ఎలా పండించుకుంటున్నాము, ఎలా డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటున్నాము. ఈరోజు సీడ్ బ్యాంక్ స్పెషల్గా చెప్పుకోవడం మనం బయట చూస్తున్నాం ఎంతెంత కాస్ట్ పెడుతున్నాం అంటే ఆ సీడ్స్ వచ్చేది మరీ 2-3 కూడా ఉండవు ప్యాకెట్కి, 50 రూపీస్, 80 రూపీస్, 100 రూపీస్ కూడా ఉంటాయి. మనం అలా ఈ రోజు ఇంత సీడ్స్ మనకి వస్తున్నాయి, ఏదో ఒక కాన్సెప్ట్, ఈ కాన్సెప్ట్ స్టార్ట్ చేసింది అయితే మన జ్యోతి గారు అండ్ సరోజిని గారే. సో ముందు వాళ్ళిద్దరు పెద్ద చప్పట్లు కొట్టండి, ఎందుకంటే మనకి కాన్సెప్ట్ స్టార్ట్ చేసిందే వాళ్ళిద్దరు. సో అది సీడ్ బ్యాంక్ చాలా మనకి ఇప్పుడు ఏ
చప్పట్లు కొట్టమన్నావు ఎవరు?
మరి సీడ్ బ్యాంక్ స్టార్ట్ చేసిందే వేరే కదా. ఇది ఖమ్మంలో అవైలబుల్ గా ఉంది. మనకి సిటీస్లో ఆల్మోస్ట్ 60 గ్రూపులు, మోర్ దాన్ 50,000 మెంబర్స్ ఉన్నారు. సో దీని అంతటికి కారణం శ్రీనివాస్ అక్కార గారు అండ్ సరోజ గారు. అండ్ ఖమ్మం గ్రూప్ ఇంత యాక్టివ్గా ఉండడానికి కారణం అయితే మన పెద్దలు వీళ్ళిద్దరే. ఆ తర్వాత మిగతా అడ్మిన్స్ కూడా ఈరోజు రాలేకపోయారు, because ప్రతి ఒక్కరి సపోర్ట్ ఇక్కడ ఉంటుంది. సో ఇక నెక్స్ట్ అవార్డ్స్కి వస్తే అండి, ఇది అవార్డు మాకొక్కళ్ళకి వచ్చిందని కానీ నేనేదో కైసర్ గారు ఏదో మా ఇద్దరికి స్పెషల్గా వచ్చిందని అస్సలు కాదు, మన అందరికీ వచ్చింది. మనందరం అక్కడికి వెళ్ళలేం కాబట్టి మీ అందరి తరపున మేము వెళ్ళి తీసుకున్నాం, అంతే తప్ప మా ఎలాంటి స్పెషాలిటీ లేదు మా దాంట్లో. సో మీలాగా మేము పెంచుతున్నాం అంతే, మనందరం కలిసి నేర్చుకుంటున్నాం, కలిసి పెంచుకుంటున్నాం. ఎవరి టైంని బట్టి ఎవరిని వీలుని బట్టి కొన్ని మొక్కలు కొంచెం పెరుగుతాయి, కొన్ని మొక్కలు పెరగట్లే, అంతే తప్పించి నాదేదో స్పెషల్ అని ఇక్కడ ఏం కాదు. Each and every person is a gardener
కొంచెం ఎక్కువ, కొంచెమే కొంచెం
డెఫినెట్గా. సో అవార్డులు అనేవి జస్ట్ ఒక రికగ్నైజేషన్ అని అనుకోవచ్చు.
చాలా ఎక్కువ అంటే ఒప్పుకోవట్లేదు, అందుకని కొంచెం ఎక్కువ. ప్రశాంత్ గారు కలిసి వదులుతారు.
Most welcome.
సో ఇక్కడ ఎవ్వరు కూడా ఎక్కువ కాదు, ఎవరు తక్కువ, ఒకరికొకరు ఇన్స్పిరేషన్, ఒకరికొకరు ఎంకరేజ్మెంట్. మనకు బెస్ట్ గైడ్ రాంబాబు గారు ఉన్నారు. ఎప్పుడు ఏ టైంలో మీకు ఎలాంటి డౌట్ అడిగినా రాంబాబు గారు ఎప్పుడు ముందుంటారు. మన సిటీజీకి ఆల్మోస్ట్ తన లైఫ్ ఇది అని చెప్పొచ్చు. Because తనకు తెలియంది ఏం లేదండి. ఆ ఎక్స్పీరియన్స్ మనలో ఎవరికి లేదనే చెప్పొచ్చు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్గానిక్గా మీకు తోచిన మెథడ్స్లో అండ్ సిటీ నుంచి గైడెన్స్ అనేది వస్తూనే ఉంటుంది. మొక్కలు పెంచాలి, సీడ్స్ జాగ్రత్తగా వేయండి, కొంచెం ఎండాకాలం కాబట్టి కొంచెం షేడ్, మల్చింగ్ అది చూసుకోవాలి. సో కొంతమంది జాయిన్ అవ్వాలి గ్రూప్లో, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి, థర్డ్ గ్రూప్ కూడా స్టార్ట్ అవ్వాలని చాలా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి thanks అండి. Thank you.
గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ తెలియజేసేది ఏంటంటే, ఎండాకాలంలో చెరువులన్నీ ఖాళీ అయినాయి. చెరువులో చాలా ఒండుమట్టి ఉంటుంది, దాంట్లో అన్ని రకాల పోషక పదార్థాలు ఉంటాయి. దయచేసి అందరూ తలా ఒక ట్రిప్పు తోలించుకొని మొక్కలు వేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. అన్నప్పుడు దొరకదు చెరువు మట్టి, సమ్మర్లో దొరుకుద్ది.
అవును,
చేసుకుంటే బాగుంటుంది.
మంచి మీ సూపరు.
Thank you అండి. మీ గార్డెన్ సూపర్. దేనికో దాంట్లో టాలెంట్ ఉండాలి కదా.
నమస్తే మేడం. ఇచ్చి పుచ్చుకోవడంలో ఉండే ఆనందం అంతా ఇంత కాదండి. సీడ్ బ్యాంక్కి ఇచ్చిన వారు ఎంతో శ్రమ కూర్చి వారి అవసరానికి తగినట్టు ఉంచుకొని మిగిలినవి డొనేట్ చేస్తారండి. పుచ్చుకునేవారు చాలా శ్రద్ధతోటి ఎంతో విలువగా మళ్ళీ మొక్కల్ని పెంచాలి కదా, అంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. జ్యోతి గారు రిఫ్రెష్మెంట్ కోసం కూల్ డ్రింక్స్ కూడా సప్లై చేశారండి. Thank you very much.